Sri Matre Namaha. Sri Vidya learning centre అనబడే శ్రీ విద్యా జ్ఞానపీఠానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విద్య నేర్చుకోవాలి అన్న ఆలోచన కలగడమే అమ్మవారి యొక్క అనుగ్రహం. ఎంతోమంది కోటానుకోట్ల జీవుల్లో మీకు కలిగింది చూడండి, మీ భాగ్యము ఏమని చెప్పవచ్చు. కానీ ఆ భాగ్యం వెనకాతల భయము, అనుమానము అనే అమ్మవారి యొక్క ఇంకొక స్వరూపం మాయా స్వరూపంలో వెంటాడుతూ ఉంది. అందువల్ల మీలో ఉన్న భయము, అనుమానాల్ని తొలగించడం కోసమే ఈ వీడియోలోని ముఖ్య ఉద్దేశం. శ్రీ విద్య నేర్చుకోవాలని అందరికీ తాపత్రయం ఉన్నా అందరికీ అనుమానం ఏంటంటే ఇది ఏ కొద్ది మందికో, ఏ జాతి కొద్ది జాతుల వారికో సంబంధించింది, మనకు కాదు. ఇందులో తప్పులు చెప్తే మళ్ళీ మిగతా వాళ్ళ వీడియోలో చెప్తున్నట్టు పాపం వస్తుంది, శపించేస్తుంది, జీవితంలో తప్పులు జరిగితే అనర్థాలు జరుగుతాయి అని చెప్పి అనుమానాలు ఉంటాయి. నిజానికి శ్రీ విద్య ఉపాసన ఎవరైనా చేసుకోవచ్చు. కులము, జాతి, మతంతో కూడా సంబంధం లేదు. మా శిష్యుల్లో ముస్లిం మతస్థులు ఉన్నారు, క్రిస్టియన్ మతస్థులు ఉన్నారు, జైన్ మతస్థులు ఉన్నారు, హిందూ మతస్థులు ఉన్నారు. ఏ మతం అయితే ఏమర్రా, అందరూ అమ్మ పిల్లలే కదా. వారికి నేర్చుకోవాలి అనే ఉద్దేశం ఉండాలే తప్పితే ఇంకేది అడ్డురాదు. ఇకపోతే శాకాహారమా మాంసాహారమా ఆ నియమం కూడా లేదు. కాకపోతే ఇది తినకుండా నేను ఉండలేను అన్నప్పుడు పప్పు అయినా ఒకటే, మొక్క అయినా ఒకటే నా ఉద్దేశంలో. ఆ ఉద్దేశం ఉండకూడదు. ఏది ఉంటే అది తినాలి, కానీ దాని మీద అదే జీవిత ప్రాధాన్యం అన్నట్టు ఉండకూడదు. జీవితంలో ఒకటే ప్రాధాన్యం ఏమిటి? అమ్మవారు. ఆ ప్రాధాన్యం ఉన్న వాళ్ళకి చాలా సులభంగా నేర్చుకోవచ్చు. శ్రీ విద్య అన్నది మేము నేర్పే పద్ధతి ఆథెంటిక్ అండ్ ట్రెడిషనల్, అంటే ప్రాధానికమైనటువంటి దీనికి నిరూపణ. ఆథెంటిక్ అంటే పరశురామ కల్పసూత్రం నుండి చెప్తున్నాం. ఒక విధానం, నిరూపింపబడిన విధానం, వ్యవస్థ ఉంది, గురుకుల వ్యవస్థ. అందుకే మా క్లాసుల్లో వచ్చేటప్పుడు అందరూ బొట్లు పెట్టుకోవాలని చెప్తాం, మా వైపే చూడాలని చెప్తాం. ఏంటి, గురువు మీద ఉన్నటువంటి భక్తి అలా ప్రదర్శించాలి. మాకు ఇంకా కొంచెం సమయం దొరికితే ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ చెప్పాలన్న ఉద్దేశం కూడా ఉంది. అమ్మవారు ఎప్పుడు అనుగ్రహిస్తుందో కాంచీపురం అందరు మీరందరూ వచ్చి నేర్చుకోవడానికి అప్పుడు ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది.
ఇవి ఈ sri vidya క్లాసెస్ అన్నవి కేవలము ప్రస్తుతం ఆన్లైన్లో నడుస్తున్నాయి. రెండు రోజులు ఉంటాయి. రెండు రోజులు మీరు అటెండ్ అవ్వాలి, ఎప్పుడూ మానకూడదు. ముందుగానే అనౌన్స్ చేస్తాం కాబట్టి ఆ రోజు అమ్మవారికే నిర్ణయించుకుని ఇంకే పని పెట్టుకోకుండా ఉన్నవాడికే sri vidya వస్తుంది. అది ఖండితంగా పాటిస్తాం. కాకపోతే ఈ sri vidya చెప్తున్నప్పుడు రికార్డ్ చేసి మీరు ఫుల్గా అటెండ్ అయితే ఆ రికార్డింగులు కూడా మీకు షేర్ చేస్తాం ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఇకపోతే శ్రీ విద్యలో గణపతి, బాల, రాజశ్యామల, వారాహి, లలిత, గురు ఈ దేవతలు ఉంటారు. వీళ్ళందరినీ అంచెలంచెలుగా గ్రహించి అర్థం చేసుకుని ఉపాసన చేయడానికి వెసులుబాటుతో క్లాసులను పెట్టుకున్నాం. కానీ క్లాసులు నిజానికి లేవు. మొదటి క్లాసులో ఏం నేర్చుకుంటారంటే గణపతి బాల ఉపాసన నేర్చుకుంటారు. అందుచేత మేము గణపతి బాల వాగ్దేవతల మంత్రదీక్ష మీకు ఇస్తాం. మీరు చేయాల్సింది ఏమిటంటే గణపతి జపం చేయాలి, ఓ లక్ష కంప్లీట్ చేయాలి. అమ్మ బాబోయ్ లక్ష అనుకోకండి, రోజుకి గంట గంటన్నర చేస్తే జపం ఓ మూడు మూడున్నర నెలలు నాలుగు నెలలు అయిపోతుంది. బాల మంత్ర జపం ఓ పదిహేను నిమిషాలు చేయాలి. గణపతి తర్పణాలను నేర్పిస్తాం, చాలా సులభం, ఒక అరగంటలో చేసేయచ్చు. అది ఒక నలభై ఒక్క రోజులు చేయాలి, ఆపేయచ్చు. తర్వాత మూడు నెలలు చేయక్కర్లేదు. నిత్య పూజ మాత్రం ప్రతిరోజు చేయాలి, ఓ పదిహేను నిమిషాలు పడుతుంది. అది కూడా ఏదో మొనాటనస్గా ఏదో చేస్తున్నామని కాకుండా ప్రతి అంశంలోనూ మీకు చాలా ఉత్సాహం వచ్చేటట్టు అమ్మతో కనెక్ట్ అయ్యి ఎలా పూజ చేయాలనేది నేర్పిస్తాం. కాకపోతే హోమం నేర్పిస్తాం కానీ అది పెద్ద కంపల్షన్ కాదు, వీలు ఉంటే ఇష్టం ఉంటే చేసుకోవచ్చు. ఇది మొట్టమొదటి ఉపాసన. ఇది ఒక మూడు నెలలు ఉపాసన చేశాక దీనివల్ల మనలో ఉన్న భయము అనుమానము పోయి భక్తి శ్రద్ధ పెరుగుతాయి అన్నమాట. అదే కదా ముఖ్యంగా మనకి. దాని తర్వాత నెక్స్ట్ లెవెల్లో రాజశ్యామల మంత్రదీక్ష ఇస్తాం. మీకు తెలుసు రాజశ్యామల ఈ రాజకీయ నాయకులకి ఎంత ప్రభావితమైందో, సంగీత కళాకారులకి, పం పండితులకి, నాట్యంలో ప్రవేశించిన వాళ్ళకి అందరికీ కూడా రాజశ్యామలే దిక్కు. ఈ రాజశ్యామల మనలో ఉన్నటువంటి ఇంద్రియముల్ని నిగ్రహించుకునే శక్తి ఇస్తుంది. ప్రపంచమంతా మన వైపు ఆకర్షితమైనటువంటి అంత ఆకర్షణ శక్తిస్తుంది. అందరూ యూట్యూబ్లో చెప్తున్నామంటే ప్రవచనం రాజశ్యామల అనుగ్రహం వల్లే. అలాంటి లైఫ్ ఉండాలని అందరూ కోరుకోవడంలో ఆశ లేదు. మీరు కూడా సెలబ్రిటీస్ అవుతారు రాజశ్యామల దీక్ష తీసుకుంటే. సంగీతము, నాట్యము, పాండిత్యము, నాటకము, రచన, సినిమాల వాళ్ళు అందరికీ కావాల్సింది రాజశ్యామలే. ఆ దీక్ష రెండో క్లాస్లో ఇస్తాం. ఆవిడ్ని ఒక మూడు నెలలు ఉపాసన చేయాలి. దాంతోపాటు గణపతి యంత్రపూజ నేర్పిస్తాం, అది చేయాలి. అది చేసే గణపతి యంత్రపూజ నలభై ఒక్క రోజులు చేస్తే చాలు. ఇది చేసాక నెక్స్ట్ క్లాస్కి వెళ్తారు.
అప్పుడు వారాహి మంత్ర దీక్షిస్తాం. ఆవిడ ఆజ్ఞాచక్రం దగ్గర పనిచేసి వర్తమాన కాలంలో ఉండే శక్తిని ఇస్తుంది. అందరం కూడా ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే కూడా నెక్స్ట్ ఏమిటి, పని అయిపోతుంది పని అయిపోతుంది ముందు గురించి ఆలోచిస్తాం. ఇంతకుముందు ఏం చెప్పారు, ఇంతకుముందు ఏం చెప్పారు, వెనక రాని ఇప్పుడు ఏం చెప్తున్నారు అన్నది మనం పట్టించుకోం. వర్తమానంలో ఉండే శక్తి ఇచ్చేది వారాహి. లోపల బయట ఉన్నటువంటి దుష్టశక్తుల్ని తరిపేసేది వారాహి. భార్యాభర్తల మధ్య అనుబంధాన్ని నెలకొల్పేది వారాహి. దీర్ఘకాలిక రోగాల్ని సమసిపోయేది వారాహి. కోర్టు వ్యవహారాల్ని పరిష్కరింపజేసేది వారాహి. ఒకటా రెండా కల్పతరు ఆ వారాహి ఇక్కడ వస్తుంది. ఆ వారాహి ఉపాసన ఒక మూడు నెలలు చేయాలి. చేశాక ఈ మధ్యకాలంలో మీ సేవాభావం ఎంత ఉంది, ఇతరులకు ఎలా సేవ చేయాలని తపన ఉందా లేదా, చేసేరా లేదా లేదా తపన ఉందా లేదా మేము పట్టుకుంటాం. అలాగే సంస్థకి ఏం చేస్తున్నారు, డబ్బులు కాదు మేము అడిగింది, అప్పుడప్పుడు రావడం, ఏదో పని చేయడం, హోమానికి సర్ది పెట్టడం, అన్నదానం చేస్తుంటే ఆ అన్నదానం పంచిపెట్టడం, ఏదో ఒక యథాశక్తి మీ సేవ చేస్తూ సేవాభావాన్ని నిరూపించుకుని, అలాగే కోపం ఎంత తగ్గింది, తోటి మెంబర్స్ తోటి ఎలా ఉన్నారు, ఏమైనా మార్పు ఉందా. ఎందుకంటే పుచ్చు దోసకాయ గంగలో మునిగినా ఒకటే, కుళ్ళు కాలువలో మునిగినా ఒకటే. ఇక్కడ మార్పు లేకపోతే పద్ధతి తీసుకున్నా ఒకటే, మంత్రదీక్ష లేకపోయినా ఒకటే. నిజమైన ఫలితం మీకు లభించాలనే తపనే మమ్మల్ని ఆ కండిషన్ పెట్టించింది. అది చూసి ఎవరైతే సాఫల్యం పొందుతారో వాళ్ళకి పంచదశి మంత్రదీక్షలు ఇస్తాం. అది ఉత్తమమైన మంత్రదీక్ష. దాంతోపాటు నవావరణ పూజ చేస్తాం. శ్రీచక్రంలో అత్యున్నతమైన పూజ నవావరణార్చన, అది మఠాల్లో చేస్తారు. అటువంటి గొప్ప పూజ మీకు నేర్పిస్తాం. నేర్పించాక దాన్ని ఎన్నాళ్ళు సాధన చేస్తారో చేసి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడుంటుందో, అతి తక్కువ మందికి వచ్చింది మహాషోడశి. వేల మందికి నేను చెప్పుండొచ్చు, ఓ పది మందికి వచ్చిందేమో మహాషోడశి అమ్మవారి అనుగ్రహం. చాలామందికి పంచదశి వరకు వచ్చారు. అంచేత ఏమొస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయకుండా ముందు అడుగు వేద్దాం. ఇవన్నీ క్లియరెన్స్, ఈ డౌట్లన్నీ క్లియర్ అయిపోయాయి కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో అమ్మవారే నా జీవితంలో ప్రధానం అనుకున్నప్పుడు వాళ్ళు ముందడుగు వేస్తే అమ్మవారు చేయి పట్టుకుని మిమ్మల్ని నడిపించి ఆ మణిద్వీపాన్ని తీసుకెళ్తుంది. రండి, sri vidya నేర్చుకోండి, పాటించండి, తరించండి. శ్రీమాత్రే నమః.